Number one one number first లెక్క పెట్టుకుందాం.
బాబాయ్. అది ఎట్లా? ఆ, ఆ, ఆ. వంశీ ఉన్నదా? నాకు కొట్టు ఫోన్పే, ఫోన్పే కొట్టు, ఫోన్పే కొడతా నెంబర్ చెప్పు. ఎక్కడ ఎక్కడ చెప్తున్నావు? ఎక్కడ చెప్తున్నావు? నాకు నెంబర్ చెప్తే నేను కొడతా.
అలా ఎలక్షన్ అయిపోయింది. అసోసియేషన్ బలోపేతం చేయడానికి అందరూ కృషి చేయాలి. మనం ఎన్నికలు జరుపుకున్నది ఎలక్షన్ స్ట్రాంగ్ చేయడానికి మాత్రమే, అంతే తప్ప ఇందులో ఇంకా ఎలాంటి ఇది లేదు. షాహెద్ పైకి రావాలి. యునానిమస్ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. కోశాధికారి ట్రెజరర్గా సయ్యద్ ఇష్తియాక్ జగిత్యాల ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇప్పుడు వీరు ముగ్గురు కూడా జగిత్యాల మరియు ఈరోజు ఏర్పడబోయే కోరుట్ల మెట్పల్లి లోకల్ బాడీలతో కలిసి పూర్తి స్థాయి కమిటీని ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా ఇందులో కమిటీలో చాలా పోస్టులు ఉంటాయి. వైస్ ప్రెసిడెంట్ లేదా జాయింట్ సెక్రటరీ, ఇంకా తదితర పోస్టులు, కార్యవర్గ సభ్యులను వీళ్ళందరినీ కూడా వాళ్ళు ఈ లోకల్ బాడీల సహకారంతో నామినేషన్ పద్ధతిలో వాళ్ళు ఫైనల్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం లంచ్ కార్యక్రమం అయిన తర్వాత మన రాష్ట్ర స్టేట్ ప్రెసిడెంట్ సెక్రటరీగా వస్తున్నారు. వారికి ఘనమైన స్వాగతం పలకాలి. ఎందుకంటే వారు రాష్ట్రంలో చాలా మన అసోసియేషన్ మన హక్కుల కోసం చాలా పోరాడుతున్నారు. మనకి ఇప్పుడు ఈ ఆన్లైన్ పర్మిట్ల వల్ల మనకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. వాటి గురించి
ఇప్పుడే ఒకసారి రోజు రోజు అభిప్రాయం తీసుకుని వాళ్ళ ప్రెసిడెంట్ అనౌన్స్ చేస్తారు.
ఇప్పుడు
అనే దిగ్గానే అది రాయాలి అనేది చట్ట విరుద్ధం. సిక్స్టీ నైన్ జీవోలో లేదు. దాన్ని ఆ జీవో ముందర పెట్టి మీరు ఎవ్వరు కూడా ఎంట్రీ అనే పదాన్ని తీసేయరి. అది తీయకపోతే మేము వ్యాపారాలు చేయమని ఫారెస్ట్ డిఎఫ్ ఆఫీస్ ముందర అందరు కూర్చోరి. ఇరవై నాలుగు గంటల్లో సాల్వ్ అయిపోతుంది అది. ఇది ఒక ఆలోచన. రెండవ ఆలోచన ఏంటంటే, మేము ఆల్రెడీ సర్క్యులర్ తయారు చేసేసి ఆరు పాయింట్లు పెట్టి ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన దాని మీద ఈరోజు ఇక్కడికి వస్తున్నా అనే ఆలోచనతో నిన్న సాయంకాలం నాలుగు పావు గంటలకి పీసీఎఫ్ గారిని కలిసి, అయ్యా వీళ్ళందరూ చచ్చిపోతున్నారు, దీని మీద ఏదైనా కార్యక్రమం తీసుకొని ఒక సర్క్యులర్ పంపించండి అని చెప్పడం కూడా జరిగింది. దానికి వారు ఏం చెప్పారంటే, నేను చేస్తాను, స్టాఫ్ సరిగ్గా లేరు, నాకు ఆరోగ్యం సహకరిస్తలేదు, తర్వాత అన్ని హాలిడేస్ రావడం మూలాన కొంచెం లేట్ అవుతుంది, రెండు మూడు రోజులలో ఒక కార్యక్రమాన్ని తీసుకొని వస్తా అని చెప్పారు. అంటే సోమవారం, మంగళవారం, బుధవారం ఈ రెండు మూడు రోజులలో కార్యక్రమాల్లో ఫస్ట్ పార్ట్ ఏంటంటే ఫామ్ ఫోర్ అన్ని జిల్లాల్లో అన్ని మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్లో దాన్ని అమలు చేయాలి. జీవోలో ఉంది, దాన్ని అమలు చేస్తలేరు అంటే మన దగ్గర ఉన్న వీక్నెస్ అది. మనం లొల్లి పెట్టాలా? జీవో కాపీ ఇచ్చాం మేము, ఆ జీవో కాపీని పట్టుకొని మనం లొల్లి పెడితే ఎవడైనా దిగి రావాల్సిందే. ఎందుకంటే చట్టం మన కోసం తయారు చేసి అందరి కోసం తయారు చేసిన చట్టంలో ఉన్న అంశాన్ని మనం నేర్చు తెలుసుకోకుండా మనం పైసలు ఇచ్చి అలవాటు చేసాం. మీరు ముఖ్యంగా ముందు ఒక అవగాహన సదస్సు పెట్టుకోండి. ఇంగ్లీష్లో ఉన్నదాన్ని ట్రాన్స్లేట్ చేయాలంటే షాకీర్కి ఇస్తే రెండే నిమిషాల్లో చేస్తాం. ఎందుకు అంటే ఆయన దగ్గర ఏదో యాప్ ఉంది, యాప్లో దానిలో పడేసామనుకుంటే అది వచ్చేస్తుంది. దాన్ని తెలుగులో తీసుకొని మనం చదువుకుంటే కొంతవరకు నేర్చుకోగలుగుతాం. ఇది మున్సిపాలిటీస్లో ఫామ్ ఫోర్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానికి ఎంతో హెల్ప్ చేశాను, ఎవరితోనైనా మాట్లాడాను. అవునా?
దయచేసి వచ్చి సత్కరించవలసిందిగా విజ్ఞప్తి. కోరుట్ల వైస్ ప్రెసిడెంట్ కిషోర్ గారిని
బాధ్యత పెరిగింది.
ఎస్టీఆర్ గారు, కోరుట్ల శ్రీనివాస్ గారిని సత్కరిస్తారు. ఈరోజు నిజంగా కోరుట్ల లోకల్ బాడీ ఎన్నిక కావడం అనేది ఇప్పుడు ఈ నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి కానీ కోరుట్ల బాడీ చేసుకోవడానికి కానీ కారణం మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. మొన్న రాష్ట్ర స్థాయి సమావేశంలో కూడా మన రాష్ట్ర నాయకులు కూడా సమస్యల గురించి చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు మనకు ఆన్లైన్ పర్మిట్ల జారీ విషయంలో మనకు జరుగుతున్న చాలా తీవ్రమైన జాప్యం కావచ్చు. ఇట్లాంటి వాటి వల్ల మనకు జరుగుతున్న వాటి వల్ల మన వ్యాపారాలు కూడా చాలా దెబ్బతినే పరిస్థితి కనబడుతున్నది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం వాటిని కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉన్నది. మరి వాటి కోసమై మనం అందరం కూడా ఇక్కడ స్థానికంగా కావచ్చు, డిఎఫ్ఓ గారితో కానీ లేకపోతే మనం రేంజ్ ఆఫీసర్లతో కానీ మాట్లాడడానికి కానీ సమస్యలు పరిష్కరించుకోవడానికి కానీ ఒక బలమైన యూనియన్ ఉంటే అది సాధ్యమవుతుంది అన్నది మేము గతంలో జగిత్యాల లోకల్ బాడీ విషయంలో నిరూపించుకున్నాం. అదే పరిస్థితి కూడా ఇప్పుడు కోరుట్ల కూడా పాటించి మన స్థానిక సమస్యలను మనం జిల్లా కమిటీ ప్రెసిడెంట్ సహాయ సహకారంతో మనం పరిష్కరించుకోవాలి. ఇలా మనకు మన స్థాయికి ఈ మన స్థాయిలో ఏ సమస్య ఉంటే మన మనకు ఒక అదృష్టం ఏంటంటే మన రాష్ట్ర అధ్యక్షుల వారు చాలా డైనమిక్గా ఉంటారు. వారు ఏ సమస్య అయినా ఇమీడియట్ గా స్పందించడంలో నాకు తెలిసి అసలు అలాంటి వ్యక్తి ఇంతవరకు నేను చూడలేదు. వారి స్పందన చాలా అమోఘంగా ఉంటుంది. ఇమీడియట్ గా రియాక్ట్ కావడం, ఆ సమస్యను పరిష్కరించే వరకు దాన్ని వదిలిపెట్టకుండా ఉండడం అనేది వారి ప్రత్యేకత. మరి వారి ఆధ్వర్యంలో, వారి సలహాలతో, వారి సూచనలతో మనము రాష్ట్ర స్థాయిలో కూడా పరిష్కార సమస్యల పరిష్కారానికి వారు ఏ ఏ రకమైన స్టెప్స్ తీసుకున్నా కానీ మనం మద్దతిస్తూ మన సమస్యల పరిష్కారం కోసం మనం కూడా వారందరితో తోడ్పాటు నిలబడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు మనం పిలవగానే వారు ఇంత దూరం రావడానికి కూడా కారణం అదే, మనందరినీ మోటివేట్ చేసి రేపు భవిష్యత్తులో మనం మన సమస్యల పరిష్కారం కోసం అందరూ కూడా ఇన్వాల్వ్ చేయడానికి వారు రావడం జరిగింది. మరి వారు అమూల్యమైన సందేశాన్ని మనం వినవాల్సిన అవసరం ఉన్నది అనుకుంటున్నాం.
నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షులు తిరుపతి గౌడ్ గారికి, మన కార్యదర్శి షోయబ్ గారికి, షాహిద్ గారికి, అలాగే మన ట్రెజరరీ ఇస్తియాక్ గారికి కృతజ్ఞతలు. ఈరోజు మనం జిల్లా బాడీ ఏర్పాటు చేసుకొని సందర్భంగా మనం ఒక్కటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఇంతకుముందు ఒక డిఆర్ఓ తోటైతే మనకు పని అయిపోయేది పర్మిట్ల విషయం. ఇప్పుడున్న పరిస్థితుల్లో డిఆర్ఓ ఉండాలి, ఇన్స్పెక్షన్ రిపోర్ట్ చేయాలి, అలాగే ఎఫ్ఆర్ఓ ఆపరేటర్ ఉండాలి, ఎఫ్ఆర్ఓ సైన్ చేయాలి, ఆడికి ఎఫ్డిఓ పోవాలి, ఎఫ్డిఓకి డిఎఫ్ఓ పోవాలి, డిఎఫ్ఓ ఎఫ్డిఓకి రావాలి, మళ్ళీ ఎఫ్ఆర్ఓ దగ్గర రావాలి, ఎఫ్ఆర్ఓ ఆపరేటర్ ఉండాలి మళ్ళీ కొట్టడానికి. ఇంత ప్రాసెస్ కానీ మనకు పర్మిట్ వస్తలేదు. మనం ఇంతకుముందు డిఆర్ఓ చూసే పద్ధతిలో ఇంత అయిపోయేది. ఇప్పుడు ఈ అందరికీ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. లేకపోతే మా సంగతి మేమే కొడతామనే పరిస్థితి వస్తుంది. దీనికి ఏదైనా ఒక పరిష్కారం కనుగొనాలి రాష్ట్ర అధ్యక్షులు తప్పకుండా. ఇది ఒకటి మాకు ఈజీగా ఖమ్మంలో డిఎఫ్ఓ గారు ఎఫ్ఆర్ఓ గారికి పర్మిషన్ ఇస్తారట, ఆన్లైన్ పర్మిట్ ఇవ్వడానికి కొరకు. అదే రకంగా పీసీఎఫ్ గారితో మా సీసీఎఫ్ గారికి అలాగే మా డిఎఫ్ఓ గారికి ఒక లెటర్ పంపిస్తే మాకు తొందరగా పని అవకాశం ఉంటుంది. వన్ not five జీవోలో ఉంది ఆల్రెడీ డిఎఫ్ఓ గారు ఆర్గనైజింగ్ ఇవ్వచ్చు అని ఉందట. అదే పద్ధతి ప్రకారం ఖమ్మంలో డిఎఫ్ఓ గారు ఇచ్చారట. ఆ పద్ధతి ఇక్కడ మనకి ఇంప్లిమెంటేషన్ అయితే బాగుంటుంది.
హలో, రాష్ట్ర అధ్యక్షులు మరియు ఆల్ ఇండియా టింబర్ ఫెడరేషన్ ఉపాధ్యక్షులు చల్లం రమణయ్య గారికి నమస్సుమాంజలు. వచ్చి మన జగిత్యాలలో కాకపోయినా కోరుట్ల వరకు నా కోసం వచ్చి ఓటు చేసిన, నా వేసిన వారికి వేయని వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞ కృతజ్ఞత వందనాలు. నాతో పాటు జిల్లా బాడీకి బాగా సంతోషించిన విషయం ఏంటంటే, జిల్లా అసోసియేషన్ అంటే మెట్పల్లి కోరుట్ల దూరం ఉంటుంది. ఇలా వాళ్ళు కలిసి వచ్చారు, చాలా సంతోషించాల్సిన విషయం. లోకల్ లోకల్ ఎవరెవరైతే గెలిచారో వాళ్ళందరికీ నయీం భాయ్, ఇరవై సీనాన్న, కిషోర్ అందరికీ పేరు పేరున అభినందనలు. పేర్లు మీరు డిసైడ్ చేసి ఇవ్వండి. నేను పెళ్ళిందని చెప్పి ఇప్పుడే వెళ్ళిండు. మెట్పల్లి పండితన్న గౌరవ అధ్యక్షులు, మన ఇక్బాల్ సేట్ మనందరికీ గురువు, గౌరవ సలహాదారుగా ఇప్పుడే నూతన బాడీ అధ్యక్షుడు నయీం భాయ్ జిల్లా బాడీలోకి తీసుకోవడం జరిగింది. అతన్ని అతనికి ఉపాధ్యక్షుడు. అసోసియేషన్ ఏదైనా మాట్లాడాలంటే, ఏదైనా విషయాన్ని కన్నా కూడా ఒక మంచి వక్త అవసరం. ఆ వక్త మా ప్రవీణ్ అన్న, అతన్ని నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా తీసుకుంటున్నాను. జగిత్యాల టింబర్ డిపో.